అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం అనంతపురం రూరల్లోనే సోమలదొడ్డి గ్రామ సమీపంలోనే ఉన్న నారాయణ జూనియర్ కళాశాల బాయ్స్ హాస్టల్ వద్ద బుధవారం 11 గంటల 45 నిమిషాల సమయంలో ఐక్య విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో సోమలదొడ్డి వద్ద ఉన్న నారాయణ జూనియర్ కళాశాల ఎదుట ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ ధర్నా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు వలరాజు, ఎస్ఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షుడు ప్రసన్న కుమార్ తదితరులు ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు వలరాజు, ఎస్ఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షుడు ప్రసన్న కుమార్ తదితరులు మీడియాతో మాట్లాడుతూ, 3 రోజుల క్రితం ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం చదువుతున్న చరణ్ మరణానికి కారణమైన నారాయణ జూనియర్ కళాశాలపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని, విధంగా నారాయణ విద్యా సంస్థలను సీజ్ చేసి మంత్రి నారాయణను మంత్రివర్గం నుండి కూడా బర్తరఫ్ చేయాలని, లేకుంటే రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఐక్య విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో మరిన్ని ఆందోళన చేపడతామని ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు వలరాజు, ఎస్ఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షుడు ప్రసన్న కుమార్ తదితరులు డిమాండ్ చేశారు. ఈ ధర్నా కార్యక్రమంలో ఐక్య విద్యార్థి సంఘం నాయకులు పరమేష్, చంద్రశేఖర్ యాదవ్, కుల్లాయప్ప, ఇతర ఐక్య విద్యార్థి సంఘం నాయకులంతా కూడా పాల్గొన్నారు.
ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ఇవాళ అనంతపురం నగరంలోని నారాయణ రెసిడెన్షియల్ కళాశాలలో ఎంపీసీ చదువుతున్నటువంటి సాయి విద్యార్థి, చరణ్ విద్యార్థి మరణించడం జరిగింది. అంటే ఇవాళ రాష్ట్రంలో ప్రతి 3 మాసాలకోసారి నారాయణ, శ్రీ చైతన్య కార్పొరేట్ కళాశాలలో కేవలం ఫీజుల వేధింపుల కారణంగా విద్యార్థులు మరణిస్తా ఉన్నారు. ఇవాళ రాష్ట్రంలో 100 రోజుల పాలన జరుపుకుంటా ఉంది తెలుగుదేశం ప్రభుత్వం. ఆయన ఆరోగ్య పరిస్థితి, రాజకీయ ఆరోగ్య పరిస్థితి అన్నీ బాగానే ఉన్నాయి. 7 నెలలు గడుస్తూ ఉంది. ఈ రాష్ట్రంలో 3 మాసాలకు ఒకసారి విద్యార్థులు మరణిస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు బాబు గారు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. ఏమైనా స్పందించారా? మీరేమైనా కేసులు ఏమైనా నమోదు చేశారా? వాటికి సంబంధించి ఏమైనా కమిటీ వేశారా అంటే కేవలం ఇక్కడ ఉన్నటువంటి ఆర్ఐఓ గారు కూడా ఈ ఇన్స్టిట్యూషన్ పైన కనీసం తనిఖీ చేయలేని దౌర్భాగ్య పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో ఉంది. ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ గా మేము సూటిగా స్పష్టంగా ఒకటే చెప్తా ఉన్నాం. శ్రీ చైతన్య నారాయణ విద్యా సంస్థల్లో పేద విద్యార్థుల తల్లిదండ్రుల రక్త మాంసాల ద్వారా మీ వారు ఫీజుల దోపిడీ దందా నడుపుతుంటే కేవలం మంత్రి నారాయణ కోసం మాత్రమే ఇవాళ ఈ కళాశాల పైన, ఈ విద్యా సంస్థల పైన కమిటీలు వేయరు, చర్యలు తీసుకోరు. ఈ విద్యా సంస్థలు జైల్లాగా విద్యార్థులు తమకు తాము ఆత్మహత్య చేసుకునే విధంగా ప్రేరేపిస్తా ఉన్నాయి. అలాంటి అంశాలపైన ఈ ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇదే జిల్లాలో ఈ కూటమి ప్రభుత్వానికి 14 సీట్లకు 14 ఇచ్చారు మా తల్లిదండ్రులు. మరి ఎక్కడ మంత్రి, ఫైనాన్స్ మినిస్టర్ అక్కడ ఢిల్లీ నుంచి ఇక్కడ వరకు మీకోసమే పనిచేస్తారు చెప్పి తిరుగుతా ఉన్నారు. మా తల్లిదండ్రుల చెమట చుక్కల నుంచి వచ్చేటువంటి డబ్బులు మంత్రి ఆర్థిక నేరగాడు నారాయణకు మీరు ఒత్తాసు పలుకుతా ఉన్నారు. సబిత గారు ఏం చేస్తా ఉన్నారు?
విద్యా వైద్య శాఖ మంత్రి ఏం చేస్తా ఉన్నారు? ఈ పాఠశాలల్లో, ఈ కళాశాలలో మా యొక్క తల్లిదండ్రులకు సవాలు అప్పచెప్తా ఉన్నారు. చదువుల పేరిట, విజ్ఞానం పేరిట మీరు దోపిడీ దందా చేస్తూ మా యొక్క తల్లిదండ్రులకు విద్యార్థులను ప్రయోజకులకు పంపిస్తారని నమ్మితే మీరు శవాల మూట అప్పచెప్తున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మీరు వెంటనే కమిటీ వేసి ఈ విద్యా సంస్థ పైన చర్యలు తీసుకోకపోతే పెద్ద ఎత్తున ఆందోళనకు అన్ని విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో పిలుపునియడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
తల్లిదండ్రులు విద్యార్థుల్ని చదువుకోవడానికి పంపిస్తా ఉంటే చైతన్య నారాయణ కళాశాలలో వాళ్ళని తిరిగి ఇళ్లకి శవాలుగా పంపిస్తా ఉన్నారు. ఈరోజు అనంతపురం రెసిడెన్షియల్ కాలేజీలో చరణ్ అనేటువంటి విద్యార్థి మొదటి సంవత్సరం చదువుతా ఉన్నాడు. తల్లిదండ్రులు ఎన్నో ఆశలు పెట్టుకుని కాలేజీకి పంపించారు. ఏమైంది? ఫీజులు కట్టలేదు కాబట్టి విద్యార్థిని ఫీజులు కట్టాలని తీవ్రమైనటువంటి ఒత్తిడి చేయడంతో విద్యార్థి మనస్తాపానికి గురయ్యి మూడో అంతస్తు నుంచి దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. ఇది అత్యంత బాధాకరం. ఎప్పటికీ ఈ జిల్లాలో నిన్న జరిగింది కర్నూలులో ఘటన, ఎస్ఆర్ కాలేజీ మీద వెంటనే ఆర్ఏఓ వెళ్ళి కాలేజీని పర్సూ చేశారు, కమిటీ వేశారు. ఈ జిల్లాలో 4 రోజులు అవుతా ఉంది. ఎందుకని ఇప్పటి వరకు కమిటీ వేయలేదు? ఎందుకని కనీసం ఆర్ఏఓకి రాలేదు అని అడుగుతా ఉన్నాం. ఇంటర్ బోర్డు కూడా పట్టించుకోవడం లేదు. వీళ్ళందరూ అమ్ముడు పోయారని అడుగుతా ఉన్నాం. విద్యాశాఖ మంత్రి, వైద్య శాఖ మంత్రి, ఈ జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు వెంటనే రియాక్ట్ కావాలా? ఈ విద్యార్థుల మరణాలకు కారణమైనటువంటి మంత్రి నారాయణని వెంటనే బర్తరఫ్ చేయాలని ఎస్ఎఫ్ఐ అన్ని సంఘాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి. విద్యార్థి కుటుంబానికి న్యాయం చేయాలని కోరుతా ఉన్నాం. యాజమాన్యం మీద వెంటనే ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని కూడా ఎస్ఎఫ్ఐ.